విశ్రాంతిగా కూర్చోవలెను. శరీరము, మెడ, శిరస్సు నిటారుగా కదలకుండా స్థిరంగా ఉండవలెను. నెమ్మదిగా నేత్రములను అలవోకగా మూయవలెను. పెదవులపై సహజమైన చిరునవ్వుతో ఉండవలెను. ఇప్పుడు శరీరము స్థిరముగా ఉన్నది. మనస్సు ప్రశాంతంగా సుఖంగా ఉన్నది. నేను ఆసనముగా ఉన్నాను. స్థిర సుఖమాసనం.
ఇప్పుడు ఒక పుష్పం మీ ముందు ఉన్నట్లుగా ఊహించుకోవలెను. ఒక ఎర్రని గులాబీ పుష్పము, ఒక ఎర్రని గులాబీ పుష్పము మీ ముందు ఉన్నట్లు ఊహించుకోవలెను. అంటే గులాబీ పువ్వును చూస్తున్నారు. ఇప్పుడు మనం కేవలము నేత్రములతో చూస్తున్నాం అనుకుంటే అది ఏమిటి అని అడిగాను అనుకోండి, మీరేం చెప్తున్నారు? ఎర్రని గులాబీ అంటున్నారు. కానీ నేత్రములతో చూస్తున్నది కేవలము రంగు మాత్రమే, ఎరుపు రంగు మాత్రమే. గులాబీ అనేది నేత్రముల ద్వారా తెలిసేది కాదు. మరి అది ఎర్రని గులాబీ అనేది ఎలా చెప్తున్నారు? వెనుక ఉన్న మనస్సు ద్వారా ఆ సమాచారం అంతా లోపల దాగి ఉన్నది ఇంతకు ముందు. కాబట్టి ఆ సమాచారాన్ని విడిచిపెట్టి, ఇన్ఫర్మేషన్ వదిలిపెట్టి కేవలము నేత్రములతో ఏమి చూస్తున్నాము?
అంటే కేవలము నేత్రములతో ఎర్రని రంగు, ఆ ఎరుపు రంగుతో కూడి ఉన్న కొన్ని రేకులు, అంటే ఎర్రని రేకులు వలె ఆ ప్యాచెస్ మాత్రమే ఉన్నది. అంటే రంగు ఆకారము తప్ప అది ఫలానా పుష్పమని లేదు. కేవలము అది ఏమిటి అన్నానంటే మీరు ఎరుపు రంగులో ఉన్నటువంటి కొన్ని ప్యాచెస్, పెటల్స్ లాగా ఉన్నాయి, రేకులు వలె ఎరుపు రంగుతో ఉంది అని చెప్పాలి. గులాబీ ఏమి లేదు అక్కడ, ఎరుపు రంగుతో కూడిన కొన్ని రేకులు వలె ఉన్నాయి అది. అదేవిధంగా యావత్ సృష్టి అంతా అంటే మనుష్యులు, జంతువులు, పక్షులు, కీటకములు, చెట్లు, నదులు, పర్వతములు, సూర్య చంద్ర నక్షత్రాలు, గ్రహాలు, ఇవన్నీ కూడా కేవలము ఒక ఆకారము, రంగు మాత్రమే. నేత్రములకి రంగు ఆకారం మాత్రమే. రంగు ఆకారము కంటే భిన్నంగా ఏమీ లేదు సృష్టి. ఇప్పుడు చెప్పండి, ఈ సృష్టిలో ఉన్న వస్తువులు, జీవులు సర్వము రంగు ఆకారము కంటే భిన్నంగా ఏమైనా ఉన్నాయా? లేవు. మరి రంగు ఆకారం అనేది మనం చూస్తున్నాం నేత్రములతో. ఇప్పుడు నేత్రములతో చూడలేదు అనుకోండి, రంగు ఆకారం ఉన్నదా?
నేత్రములు మూసుకుని ఉన్నాము. రంగు ఆకారం ఉన్నదా? లేదు. అంటే మీ చూపు కంటే భిన్నముగా రంగు ఆకారం అనేది లేదు. మరి ఈ చూపు నేను చూస్తున్నాను అంటే నా ఎరుక కంటే భిన్నంగా చూపు ఉన్నదా? నా ఎరుక, నా అవేర్నెస్ కంటే భిన్నంగా చూపు ఉన్నదా? లేదు. అంటే ఆకారములు, రంగులు, నామరూపములన్నీ కేవలము వస్తువులు, మనుషులు, ప్రాణులన్నీ రంగు ఆకారములో లయమయ్యాయి. ఈ రంగు ఆకారము నేను చూస్తున్న చూపులో లయమయ్యాయి. చూపు అనేది ఎరుకు లేకుండా లేదు కాబట్టి చూపు కూడా నా ఎరుకలో లయమైనది. ఇప్పుడు శబ్దం వినిపిస్తున్నది కదా. ఇప్పుడు ఈ శబ్దం వినిపించినది, కానీ దేని వలన ఆ శబ్దం వచ్చిందో తెలుస్తుందా? తెలియదు. అంటే ఆ శబ్దము కంటే ఆ వస్తువులు భిన్నంగా లేవు. శబ్దమే ముఖ్యం. అంటే ఆ శబ్దం వినాలంటే ఆ వినికిడి శక్తి ఉండాలి కదా. వింటున్నాం చెవుల ద్వారా. వినికిడి శక్తి కంటే భిన్నంగా శబ్దములు ఉంటాయా?
లేవు. వినికిడి శక్తి కంటే శబ్దములు వేరుగా లేవు. అన్ని వస్తువులు శబ్దములలో లయమయ్యాయి. శబ్దములు వినికిడి శక్తి కంటే భిన్నంగా లేవు శబ్దములు. మరి వింటున్న వినికిడి శక్తి నేను వింటున్నాను అనే ఎరుక కంటే భిన్నంగా ఉంటుందా? లేదు. అంటే చూపు, వినికిడి, వాసన, రుచి, స్పర్శ, భావనలు, ఆలోచనలు ఇవన్నీ మారుతున్నప్పటికీ నా ఎరుక, అవేర్నెస్, తెలివి మారడము లేదు. ఎప్పుడు సమానంగా, స్థిరంగా, శాశ్వతంగా ఉంది. ఆలోచనలు వస్తే వాటిని సాక్షిగా చూస్తున్నది. ఆలోచనలు లేని స్థితిని కూడా గమనిస్తూనే ఉంది. జాగ్రత్త అంటే పగటిపూట ఆలోచనలు, నామరూపములన్నింటినీ సాక్షిగానే దర్శిస్తున్నది. స్వప్నములో కేవలం మానసిక ఆ వృత్తులు దర్శిస్తున్నది. గాఢ నిద్రలో ఆలోచనలు ఏమీ లేని స్థితిని దర్శిస్తున్నది. అది ఏ తురీయం, శాశ్వతం, నిత్యం. నేను ఉన్నాను, నేను చైతన్య స్ఫురణ ఉన్నాను, ఉనికిగా సత్రూపంగా ఉన్నాను. అది ఏ చిదానంద రూప శివ.
శివోహం శివోహం శివోహం. ఓం. నెమ్మదిగా నేత్రములను తెరవవలెను. విశ్రాంతిగా ఉండవలెను.